నమస్తే, నేను సిరి. ఇప్పుడు ఈరోజు మనం చూస్తున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారింట ఒక విషాదం చోటు చేసుకుంది. మనం ఇందాక మాట్లాడుకున్నట్టే అంటే రామ్మూర్తి నాయుడు గారు అసలు ఎలా ఉండేవారు కుటుంబ సభ్యులతోని, నారా చంద్రబాబు నాయుడు గారు రామ్మూర్తి గారి మధ్యలో అసలు ఆ బంధం ఎలా ఉండేది, వీళ్ళందరూ అసలు కుటుంబ సభ్యులతో ఎలా ఉండేవాళ్ళు, అండ్ ఇంకా తన రాజకీయ జీవితం ఎలా ఉండేది, అంటే తను మధ్యలో ఏమైనా చంద్రబాబు నాయుడు గారితో విభేదించమన్నా పక్క పార్టీల వైపు చూసారా, లేకపోతే తను ఉన్నంతకాలం టీడీపీలోనే కొనసాగారా, ఇలాంటి అంశాలు అంటే ఏం జరిగింది అసలు తన జీవితంలో అనే అంశాన్ని మనకి వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం ఇప్పుడు చూస్తుంటే nara ramurthy naidu గారు కాలం చేసినట్టు మనకు తెలుస్తుంది. అనారోగ్య వల్ల తను ఇప్పుడు మన మధ్యలో లేరని తెలుస్తుంది. సో దీంతో అంటే అసలు nara ramurthy naidu గారు అంటే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు. అంటే అప్పుడు ఆ టైంలో చూసుకున్నప్పుడు కూడా తను ఒక ఎమ్మెల్యేగా చేశారు, నై nineties ninety four ninety ninety చేశారు.
Four to ninety nine yes.
ఆ తర్వాత తన రాజకీయంగా తన లైఫ్ ఎలా, ఆ జర్నీ ఎలా ఉండేది మొత్తం, అంటే అన్న ఎదుగుదల కోసం తను పాటుపడ్డారా, లేకపోతే మధ్యలో ఏమన్నా రాజకీయాల నుంచి దూరం అయ్యారా? సో ఇలాంటి చాలా అనేక అంశాలు ఉన్నాయి. ఎందుకంటే తన తెర వెనక ఉండడం వల్ల చాలా వరకు తన వ్యక్తిగత జీవితం ఎలా ఉందో ఎవరికి తెలియని పరిస్థితి. సో ఈరోజు మరి తన గురించి ఇలాంటి వార్త వినాల్సి వస్తుంది. అసలు ఏ ఎలా ఉండేది అంటారు?
అంటే ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారిని చూడండి, ఆయన వ్యక్తిత్వం మనం తీసుకున్నామంటే ఆయన అందరినీ ఒకలాగానే చూసుకుంటారు. ఆయనకేమి అంటే కోపాలు పెట్టుకోవడం లేకపోతే అనవసరంగా గ్రడ్జి పెట్టుకోవటం అట్లాంటివి ఆయనకి తెలియదు. ఇప్పుడు మనకు అజాత శత్రువు అంటాం కదా, అట్లా ఆయన అజాత శత్రువు కిందే మనం తీసుకోవాలి. ధర్మరాజుని అజాత శత్రువు అంటారు మహాభారతంలో. చిన్న ఇన్సిడెంట్స్ ఒకటి రెండు ఉండొచ్చు, బట్ దాన్ని బట్టి మనం ఈయన కోపిస్టని కానీ లేకపోతే ఈయన రివెంజ్ తీసుకుంటారని కానీ చంద్రబాబు నాయుడు గారి మీద అలాంటి ముద్రలు ఏవి ఉండవు. అయితే ఆయన కుటుంబ పరంగా మీరు తీసుకున్నారంటే రామ్మూర్తి నాయుడు గారు అంటే ఆయనకు చాలా అభిమానం. ఈవెన్ సొంత అక్క చెల్లెల్ని కూడా ఆయన బాగా చూసుకుంటారని మనం విన్నాం. రామ్మూర్తి నాయుడు గారిని ఇప్పుడు రాజకీయాల్లోకి ఆయనే తీసుకొచ్చి ఉంటారు కదా, చంద్రబాబు నాయుడు గారు తీసుకురాకపోతే తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు ఆయన శాసనసభ సభ్యులుగా అవ్వరు కదా చంద్రగిరి నియోజకవర్గం నుంచి. అయితే చిన్న చిన్న అవాంతరాలు ఉంటాయండి ప్రతి కుటుంబంలోనూ, ఏదో ఒకటి కుటుంబ పరంగా చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని ఎదుర్కొన్నారు సంఘటనలు. అంటే రామ్మూర్తి నాయుడు గారు మధ్యలో ఏం జరిగిందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈయన అంటే కొంచెం నీకు పదవులు ఇస్తాను, నీకు నిన్ను మంత్రిని చేస్తాను అన్నట్టుగా తీసుకొచ్చి ఆయన కండువా కప్పి, కాంగ్రెస్ కండువా, తర్వాత ఆయనకి ఎటువంటి పదవి ఇవ్వలేదు. అది కూడా జరిగింది. అయితే ఆయన వెంటనే అర్థం చేసుకుని రాజశేఖర్ రెడ్డి నన్ను మోసం చేస్తున్నారు, నేను అనవసరంగా వచ్చాను అని చెప్పి మళ్ళీ ఆయన వెనక్కి తెలుగుదేశానికి వెళ్ళి చివరి వరకు ఇంకా తెలుగుదేశంలోనే ఉన్నారు. అంటే రాజకీయంగా మనుషులు ఎలా వాడుకుంటారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఢీకొనలేక ఆయన తమ్ముడిని ఆయన లాక్కోవాలని చూశారు. ఈయన మాత్రం ఎప్పుడు రాముడు లక్ష్మణ్ని చూసుకున్నట్టుగానే రామ్మూర్తి నాయుడు గారిని చూసుకున్నారు. ఒకటి. రెండోది, మీరు ఇందాక అన్నట్టుగా ప్రతి కుటుంబంలోనూ మంచి చెడు ఉంటాయి. కానీ మనకి తెలిసి నారావారి కుటుంబంలో మన నెగిటివ్స్ ఏమీ వినలేదు. ఆయన తెర వెనుకున్నా తెర ముందున్నా ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ఎదుగుదలకి ఎవరూ కారణం కాదండి, ఆయన స్వయం కృషి అది. ఇంకొకటండి, మీరు తీసుకుంటే అసలు మీరు చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం తీసుకుంటే జూనియర్ ఎన్టీఆర్కి నార్నే సంబంధం తీసుకొచ్చి చేసింది ఎవరండి? చంద్రబాబు నాయుడే కదా. నార్నే వాళ్ళు చాలా రిచ్ పీపుల్ కదా, చాలా పెద్ద కుటుంబం కదా అది. మరి అంత మంచి కుటుంబంలో జూనియర్ ఎన్టీఆర్ని ఈయనే దగ్గరుండి పెళ్లి చేశారు ఇచ్చి. మరి అతను ఆ కృతజ్ఞత ఉంచుకున్నాడో లేదో మనకైతే తెలియదు, అది వేరే విషయం అనుకోండి. అదేవిధంగా ఇప్పుడు మీరు ఎన్టీఆర్ గారి కుటుంబంలో తీసుకుంటే నిన్న కూడా విజయసాయి రెడ్డి మాట్లాడుతున్నాడు కదా, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచాడు, ఆయన మళ్ళా తొంభై ఐదు ఇన్సిడెంట్స్ తీసుకొచ్చి ఎన్టీఆర్ గారికి ఇది చేశారు, లక్ష్మీపార్వతి. అసలు తొంభై ఐదు ఇన్సిడెంట్ లేకపోతే ఈరోజు తెలుగుదేశం పార్టీ లేదండి. తొంభై ఐదులో ఇప్పుడు తొంభై నాలుగులో లక్ష్మీపార్వతిని ఆయన పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక తొంభై ఐదులో జరిగిన సంఘటనలకి లక్ష్మీపార్వతే కారణం. లక్ష్మీపార్వతి పార్టీని లాగేసుకుందాం అనుకోవటం వల్ల చంద్రబాబు నాయుడు గారికి పార్టీ పగ్గాలు ఇచ్చింది హరికృష్ణ. అది మర్చిపోద్దు వీళ్ళెవరు. హరికృష్ణ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టులో తెలుగుదేశం నుంచి బయటకు వచ్చి తండ్రిని ఎదిరించి చంద్రబాబు నాయుడిని పార్టీ పగ్గాలు తీసుకోమని అడిగాడు. ముఖ్యమంత్రిని చేసింది నందమూరి కుటుంబం. హరికృష్ణ ఉన్నాడు, బాలకృష్ణ ఉన్నాడు, మిగతా వాళ్ళందరూ ఉన్నారు. కానీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఉన్నారు ముఖ్యంగా. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేశారు. నందమూరి కుటుంబం ఇష్టపడి చేసింది, కష్టపడి చేయలేదు, బలవంతంగా చేయలేదు. ఆ రోజు చేయబట్టే ముప్పై ఏళ్ళు అయినా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ముప్పై ఏళ్ళు అయింది కదా, అయినా కూడా పార్టీ అదే విధంగా కొనసాగుతుంది ఈ రోజుకి కూడా ఏకతాటి మీదే ఉంది. వాళ్ళేం ఎన్టీఆర్ని మర్చిపోలేదే, ఎన్టీఆర్ సేవలను కొనియాడకుండా ఏ ప్రోగ్రాం చేయరే చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే మిగిలిన తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, లేకపోతే నాయకులు కావచ్చు, ఎవరైనా సరే. అంటే చంద్రబాబు నాయుడు గారిని వెన్నుపోటుదారు అనేవాళ్ళు నిజమైన వెన్నుపోటుదారులు వాళ్ళు. ఆయన అందరినీ సమానంగా చూస్తారు, ఆయన అందరి క్షేమాన్ని కాంక్షిస్తారు. తనకి ఎవరు చిన్న హెల్ప్ చేసినా ఆయన మర్చిపోడు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి బయటపడ్డాడంతే ఆయన అందరికీ చేస్తాడన్నట్టుగా. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిన సహాయాలు ఎవరికీ తెలియదు. అది ప్రెస్ వాళ్ళు కావచ్చు, లేకపోతే మిగతా వాళ్ళు కావచ్చు, ఎవరికి ఏ అవసరం ఉందన్నా ఆయన స్వయంగా వెళ్తాడు.
కాబట్టి కుటుంబ పరంగా కూడా ఈరోజు నందమూరి కుటుంబంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు విభేదించారు చంద్రబాబు నాయుడుతోటి, పురంధేశ్వరి విభేదించింది, కానీ బాలకృష్ణ విభేదించలేదు, హరికృష్ణ విభేదించలేదు. ఇప్పుడు వాళ్లే మళ్ళీ అదే దగ్గుబాటి వెంకటేశ్వరరావు చంద్రబాబు నాయుడు గారితో కలిశారు, అదే పురంధేశ్వరి ఇవాళ చంద్రబాబు నాయుడుతో కలిశారు. అంటే ఏమంటే కుటుంబం అంటే అదే. ఇవాళ ఒక మాట అనుకుంటాము, రేపు కలుస్తాము, అంతే కదా. మరి అయితే బంధుత్వాలు బాంధవ్యాలు ఎక్కడి నుంచి వస్తాయి? అదే అనుబంధం అంటే. అది ysr కుటుంబంలో లేదు. లక్ష్మీపార్వతి పార్టీని లాగేసుకుందాం అనుకోవటం వల్ల చంద్రబాబు నాయుడు గారికి పార్టీ పగ్గాలు ఇచ్చింది హరికృష్ణ. అది మర్చిపోద్దు వీళ్ళెవరు. హరికృష్ణ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టులో తెలుగుదేశం నుంచి బయటకు వచ్చి తండ్రిని ఎదిరించి చంద్రబాబు నాయుడిని పార్టీ పగ్గాలు తీసుకోమని అడిగాడు. ముఖ్యమంత్రిని చేసింది నందమూరి కుటుంబం. హరికృష్ణ ఉన్నాడు, బాలకృష్ణ ఉన్నాడు, మిగతా వాళ్ళందరూ ఉన్నారు, కానీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఉన్నారు. ఈరోజు మిస్ అవుతున్నది ఆ థ్రెడ్ లేదు వాళ్ళకి, ఆ అనుబంధం అనే థ్రెడ్ మిస్ అయింది జగన్మోహన్ రెడ్డికి, షర్మిలకి, విజయమ్మకి. వేరాజ్ ఇక్కడ ఆ థ్రెడ్ తెగలేదు, ఆ దారం అలా సాగుతోంది కాబట్టి ఇంకా వాళ్ళ మధ్య అనుబంధాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కుటుంబ విలువలకి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. అదేవిధంగా ఎవరెవరు మన భువనేశ్వర్ గారు కూడా ఇస్తారు. ఇంకా ఇప్పుడు ఎన్టీఆర్ గారి పిల్లల్ని తీసుకుంటే ఆడపిల్లలు కావచ్చు, ముఖ్యంగా ఆడపిల్లలండి చాలా పద్ధతిగా పెరిగారు. మీరు కనుక చూసారంటే అసలు పురంధేశ్వరి గారు ఎంత అద్భుతంగా మాట్లాడతారు, మీరు గమనించండి. అంటే ఆ సంస్కారం అనేది ఆ కుటుంబ నేపథ్యంలో రావాలి. అది అది వాళ్ళ నందమూరి ఫ్యామిలీకి ఉంది, నారావారి కుటుంబానికి ఉంది. ఇవాళ లోకేష్లో మనం అది చూస్తున్నామండి. కాబట్టి ఏ రకంగా తీసుకున్నా అన్నదమ్ముల సఖ్యత అనేది చెడకుండా చివరి వరకు కొనసాగింది చంద్రబాబు నాయుడు గారు, రామ్మూర్తి నాయుడు గారి మధ్య.
Right madam, right. Thank you so much madam.
Thank you.